హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పప్పు అండ్ తోటకూర చుక్కకూర కలిపి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ గ్లాస్తో 1 గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను. నీట్గా కడగాలి. ఆకుకూర ఇది చుక్కకూర కట్ చేసి కడిగాను నీట్గా, నైట్ కడిగి కట్ చేసి పెట్టాను. 3 కట్టలు తీసుకున్నాను. తోటకూర కూడా అంతే ఫ్రెండ్స్. పప్పు అయితే నీట్గా కడిగాను 2-3 టైమ్స్. ఇందులోకి ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి, కొద్దిగా ఆయిల్, పసుపు, తోటకూర, చుక్కకూర, ఇది మొత్తం వాటర్ పోసి ఇంకా పొయ్యి మీద పెట్టాలి. ఇది మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు విజిల్లు ఒక 4-5 విజిల్ రావాలి. పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం రెడీ చేసుకుందాము. పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. పోపు కోసం కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్, పోపు దినుసులు, వెల్లిపాయ, ఎండుమిర్చి, టేస్ట్కి తగ్గ సాల్ట్, కరివేపాకు వేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకునే తోటకూర చుక్కకూరతో కలిపి పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్.